హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వసు వ్లాగ్స్కి స్వాగతం. ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూడబోయేది మామిడికాయ పప్పు. ఈ ప్రాసెస్లో నేను ఇప్పుడు చూపించే ప్రాసెస్లో కనుక మామిడికాయ పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా కుక్కర్ తీసుకొని కప్పున్నర కందిపప్పు వేసుకొని వాష్ చేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టేద్దాము. ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఆ పప్పుని ఉడకనివ్వాలి. ఒక మామిడికాయ తీసుకొని పీల్ తీసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద చేసుకొని నాలుగైదు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందాము. ఒక మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందాము. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఇంగువ వేసుకుందాము. ఇంగువ వేసుకుంటే ఈ పప్పుకు చాలా టేస్ట్ వస్తుంది. ఒక్కసారి కలిపేసుకొని ఈ మామిడికాయ ముక్కలు అందులో యాడ్ చేసేసుకోవాలి. చక్కగా కలిపేసుకొని ఉప్పు, పసుపు యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసుకోవాలి. చక్కగా మెత్తగా అయిపోతాయి. వాటిలో కారం కారం వేసుకొని ఒక్కసారి కలిపేసి వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని హై ఫ్లేమ్లో ఓ ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేయాలి. చూడండి, ఇంకా చక్కగా మెత్తగా అయిపోయాయి. ఇందాక మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, ఉడికించుకున్న పప్పులో ఉప్పు వేసుకొని కొంచెం మెత్తగా స్మాష్ చేసేయాలి. పప్పు మెత్తగా ఉంటే ఇంకా బాగుంటుంది దీనికి. బాగా మెత్తగా అలా స్మాష్ చేసేసి ఈ ఉడికించిన ముక్కలు యాడ్ చేసేసుకోవాలి. చక్కగా ఒకసారి కలిపేసుకొని చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక్కసారి అలా ఉడికించి కరివేపాకు, కొత్తిమీర వేసుకొని టూ మినిట్స్ కుక్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు రెడీ. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Take care, bye bye.